సంతోష్ పరశురాములను మొన్న శనివారం రోజు అరెస్ట్ చేసి కోర్టులో పోటీ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అప్డవేట్ సమర్పించడం జరిగింది సెల్లు కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్లో అని ఈరోజు అప్డవేట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకొని జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకొని ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది అందులో ఏసీపీ ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు అదేవిధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను కోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్కి వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేస్తాము నువ్వు హరీష్ హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాంగు విలువకపోతే అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అదర్ వ్యక్తులకు వ్యతిరేకంగా రాంగ్ మూలెక్కి ఎక్కపోతే ఈ కేసులో అరెస్ట్ చేశామని గుర్తించడం జరిగింది అనే అప్డవేట్ లో చెప్పడం జరిగింది అదేవిధంగా నానాభూతులు తిడుతూ రాయలే అంటే పత్రికాముఖంగా తెలియజేయని విధంగా ఈరోజు నానాభూతులు తిట్టారు డీసీపీ అని చెప్పి కూడా తన అప్డవేట్ లో కోర్టుకు సమర్పించడం జరిగింది అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఇంటి పరిస్థితుల్లో సాకి సాంగ్మూల్యం ఇవ్వాలని లేకపోతే నీ అంత చూస్తానని నరకం చూపిస్తానని కూడా అన్నారని డీసీపీ గారు అన్నారని ఈ ఇందులో చెప్పడం జరిగింది అదేవిధంగా తను ఇంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసే ముందు రాత్రి అంతకంటే ముందు రాత్రి తన దగ్గరికి వచ్చినప్పుడు తనకు తన ఫ్యామిలీకి నరకం చూపించారని కూడా ఇందులో చెప్పడం జరిగింది ఈ కేసులో హరీష్ రావు గారికి మరియు వారి అనుచరులు మధ్య వేణుగోపాల్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఇందులో ఇరికించాలనే ప్రయత్నం చేసినట్టు ఈ యొక్క అప్డవేట్ ద్వారా తెలుస్తా ఉంది అదేవిధంగా నేను హైకోర్టులో కూడా మేము మేము వాదించడం జరిగింది అత హరీష్ రావు గారికి ఇందులో ఫిక్సింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నారు వారితో కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ చెప్పకుండా చెప్పినట్టు రాపిస్తున్నారు అని చెప్పి మేము చెప్పినప్పుడు హైకోర్టు నమ్మి నిన్న ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయొద్దని కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పంచ్ అవుట్ ఏసీ తెలియజేయడం జరిగింది ఈరోజు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఈ అఫిడవిట్ను మేము కోర్టులో సమర్పించినప్పుడు కోర్టు ఈరోజు వారు అందరికీ ఇరవై వేల సొంత పూచికద్దుతో రెండు షూటిలతో వారికి పేర్ ఇవ్వడం జరిగింది కోర్టులో మేము అతను చెప్తున్నాడు ఇది చెప్పదలుచుకున్నాడు అని చెప్పి పిటిషన్ వేసినప్పుడు కోర్టు వారు జైలు అథారిటీకి లక్ష్మణ్ గారు వస్తారు వారిని అలో చేయండి వంశీ ఇచ్చే అప్డవిట్ తీసుకునే విధంగా పర్మిషన్ ఇవ్వండి అని కోర్టు వారి ఆదేశానుసారం ఆర్డర్ ప్రకారం లక్ష్మణ్ అడ్వకేట్ వెళ్ళి అతను ఏం చెప్తాడు అతను సొంత రైటింగ్తో అతని సొంత రైటింగ్తో జైలు కోర్టు గారికి సమర్పించడం జరిగింది ఏం జరిగింది ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు అదేవిధంగా ఎంత బాధ పెట్టారు ఎన్ని బూతులు తిట్టారు పత్రి ఒక డిసిపి కానీ అంటే ఇందులో చూసినప్పుడు ఒక డిసిపి బాధ్యత గల వ్యక్తి ఒక ఏసీపీ బాధ్యత గల వ్యక్తి ఈ విధంగా తిట్టడం అనేది ఇందులో రాసడం జరిగింది అంటే పత్రికలలో రాయని కూతురు కూడా వాళ్ళు వాళ్ళు చెప్పడం జరిగింది అదే విధంగా ఈ కేసులో సహకరిస్తే నీ జాబ్ ఉంటుంది ఉండే విధంగా ప్రయత్నిస్తామని కూడా ఆశపడడం జరిగింది దానికి కూడా ఒప్పుకోలేదని చెప్పడం జరిగింది ఒకవేళ నువ్వు ఈ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా మాకు మా వాంగ్మూలం ఇవ్వకపోతే నీకు నరకం చూపిస్తాము ఈ కేసులు పెట్టి ఇరిగిస్తాము ఇది ఈ ఏ కేసులో ఫోట్ టాపింగ్ కేసులో ఇరిగిస్తాము ఇంకా వేరే కేసులలో ఇరిగిస్తామని కూడా అతను అప్డేవిలో చెప్పడం జరిగింది అది నిన్న నిన్న ఏదైతే ఉందో హైకోర్టు ఏసీబీ గారికి క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే మీరు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చే చేయకండి ఎందుకంటే మేము విన్నవించాము ఈ ముగ్గురు అరెస్ట్ చేసి వారు చెప్పకున్నా కూడా వారు చెప్పినట్టు కొన్ని కంఫీషన్ స్టేట్మెంట్స్ సృష్టించే అవకాశం ఉంది సృష్టించారు అందులో మాకు భయంగా ఉంది కాబట్టి ఈ కేసు హరీష్ రావు గారిని ఇరికి కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని కోర్టు విన్నవించినప్పుడు కోర్టు వారు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయించడం జరిగింది ఎప్పటి వరకు అని చెప్పలేదు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చినప్పుడు సహకరించాడు అయినా కూడా వాళ్ళ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లో ఉంటాడు కిరాయి ఉంటే కోర్టు నుంచి రాడు కోర్టు నుంచి ఆర్డర్ ఉంది ఫిఫ్త్ రోజు టెన్ నుంచి ఫైవ్ వరకు ఇంటి పైన పోలీస్ అధికారుల పైన ఏ విధంగా చర్య తీసుకోవాలనే విషయాన్ని ఖచ్చితంగా మేము నిర్ణయిస్తాం ఎక్కడెక్కడ ఏ ఫోరంలలో ఏ విధంగా కేసులు వేయొచ్చు అదేవిధంగా వారికి సంబంధించిన ఎలాంటి స్టేట్మెంట్లు రికార్డ్ చేయించాలి వారి మీద ఎలాంటి ప్రైవేట్ కేసులు వేయాలి అన్నదాన్ని ఖచ్చితంగా వంశీకృష్ణ బయటకు వచ్చాక రేపు విచారించి తనను మళ్ళొకసారి ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసుకొని మేము న్యాయవాదులందరం కూర్చొని రేపు డిసైడ్ చేసుకొని తన ఆదేశాల ప్రకారం ఎవరైతే వంశీకృష్ణ రిలీజ్ అయ్యాక మేము డిసైడ్ చేస్తాము ఏ ఫోరంలో వేయాలి ఎందుకంటే అతను చెప్పిన విధం ఈ కేసులో ఎవరైతే అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్లు వాదించిన అడ్వకేట్ తీసుకొని వెళ్ళి ఈరోజు అతన్ని పోలీసు వాళ్ళ ముందు ప్రొటీ చేయడం జరిగింది కోర్టుకు వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది కోర్టు పది గంటల నుండి ఐదు గంటల వరకు రావాలన్నప్పుడు అడ్వకేట్ తీసుకెళ్ళినప్పుడు కూడా అతనికి చెప్పకుండా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఓన్లీ ఇబ్బంది పెట్టాలే హరీష్ రావు గారిని ఇందులో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది మేము ఖచ్చితంగా దీనికి కేసుకు సంబంధించిన ఎలాంటి చర్య తీసుకోవాలి అన్ని ఖచ్చితంగా ఈరోజు నిర్ణయం తీసుకుంటాం అతను రిలీజ్ అయ్యాక ఎలాంటి అయినా కూడా తెలియజేస్తా పోలీస్ వాళ్ళు ఇలాంటి దీని మీద ఎలాంటి స్పందించలేదు ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కానీ మీరు చేయలేదు అని చెప్తారు ఒక కేసుకు సంబంధించి డీసీపీ ఒక కేసును విచారించాలి అంటే చాలా పెద్ద కేసు అంటే రెండో విషయం ఇందులో ఏసీపీ గారు ఎస్ఐసిఐ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన కేసులో కూడా ఏసీపీ చేయడం జరుగుతుంది ఒక డీసీపీ గారు ఒక ఒక సామాన్యమైన అక్యూజుడ్ వచ్చినప్పుడు తను వచ్చి విచారించాల్సిన అవసరం లేదు అదేవిధంగా విచారించవచ్చు అధికారాన్ని విచారణ కానీ పడ్డపుతులు తింటూ భయభ్రాంతం చేస్తూ ఈ విధంగా చేయడం అనేది ఇది బాధాకరం అది కోర్టుకు ఖచ్చితంగా మేము ఈరోజు దీనికి సంబంధించిన అప్డవేట్ తీసుకొచ్చి వేయడం జరిగింది తీసుకోవడం జరిగింది కోర్టు తర్వాత దీనిపై ఒకసారి చూసిన తర్వాత ఎలాంటి చర్య తీసుకోవాలని కోర్టు ఈ నిర్ణయిస్తారు సంబంధించిన దీన్ని తీసుకొని ఎలాంటి కేసులు పెట్టాలి ఏ విధంగా ముందుకెళ్లాలని కూడా ఖచ్చితంగా నిర్ణయిస్తాం మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము గోల్డ్ డైమండ్ సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది మన కంట్రోల్ లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు ప్రజలకు మన ఏం చేయగలమో ఆలోచించు గురు తగ్గింపు ధమాక అన్ని బంగారు నగలపై లలిత వారి మార్కెట్ లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సన్ తగ్గిపోయిద్దాం ఓకే వజ్రాభరణాలకు క్యారెట్ కు ఫైవ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం నన్ను మర్చిపోయారే వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం తగ్గింపు ధమాకా